అమ్మ, అమ్మమ్మ, ఆవకాయ లైఫ్లో ఎన్ని మారినా ఇవి మాత్రం కాన్స్టెంట్ కదా. స్టడీస్ అన్న జాబ్ అన్న ఇంటికి దూరంగా వెళ్తున్నప్పుడు మనతో పాటు జాగ్రత్తగా దాచుకుని తీసుకెళ్ళేవి అమ్మ ఎంతో ప్రేమగా ఇచ్చే హగ్ అండ్ చిన్నప్పుడు అమ్మమ్మ మనకు అలవాటు చేసిన ఆవకాయ. ఒక్కసారి అలా వెనక్కి వెళ్తే మనందరికీ అమ్మమ్మ అంటే చాలా ఇష్టం కదా. అప్పటి వరకు అమ్మ కొంగు పట్టుకుని తిరిగే మనం ఒక్కసారి అమ్మమ్మ ఇంటికి వెళ్ళగానే అమ్మకి హ్యాండ్ ఇచ్చేసి అమ్మమ్మ టీంలో జాయిన్ అయిపోయేవాళ్ళు. అసలు మనల్ని చూడగానే అమ్మమ్మకి ఎక్కడ లేని ఉత్సాహం, ఓపిక వచ్చేస్తాయి. పిండి వంటల నుంచి మొదలెట్టి అమ్మమ్మ మన కోసం చేసే ఆవకాయ, తాతయ్య తెచ్చిన మామిడి పళ్ళు అన్నింటినీ జాగ్రత్తగా ముక్కలు చేయడం స్టార్ట్ చేసేవాళ్ళు. ఆ వంటగదిలో పనున్నా లేకపోయినా వాళ్ళ పక్కనే కూర్చుని ఆ మామిడికాయ ముక్కలు సైడ్ నుంచి తినేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా పచ్చడి రెడీ అయిపోయాక పిల్లలందరినీ వరుసగా కూర్చోబెట్టి పెద్ద పళ్ళెంలో వేడివేడి అన్నంలో కొత్త ఆవకాయ నెయ్యి వేసి కలిపి తినిపిస్తుంటే ఉండేదండి అద్భుతం. అలా అమ్మమ్మ ఆ రోజు అలవాటు చేసిన ఆవకాయ ఈ రోజు వరకు మనల్ని వదలలేదు, మనం కూడా వదలలేము. ఇంటికి దూరంగా ఉన్నప్పుడు ఆవకాయ డబ్బాలు వస్తే అసలు హ్యాపీనెస్ ఉంటుంది వేరే లెవెల్ కదా. అమ్మ, అమ్మమ్మ, ఆవకాయ మనందరినీ ఎప్పటికీ వెంటాడే ఎమోషన్. ఏమంటారు? ఉంటా అండి.